హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా డీఎస్సీ నోటిఫికేషన్ రద్దు, కీలక నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి వివరాలు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాదా వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ తాజా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత వైసీపీ ప్రభుత్వంలో విడుదలైన డీఎస్సీ నోటిఫికేషన్ రద్దు చేసింది. ఈ మేరకు విద్యాశాఖ జీవో నెంబర్ రెండు వందల యాభై ఆరుని జారీ చేసింది. గత వైసీపీ ప్రభుత్వంలో ఆరు వేల ఒక్క వంద టీచర్ పోస్టుల భర్తీకి డీఎస్సీ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇక ఎన్నికల సమయంలో నోటిఫికేషన్ విడుదల కావడంతో ఈ ఉద్యోగుల భర్తీ ప్రక్రియ ముందుకు సాగలేదు. ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి పార్టీలు భారీ విజయం సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. అయితే ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు చంద్రబాబు నాయుడు సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి సంతకం మెగా డీఎస్సీపై చేయడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో పాత డీఎస్సీ నోటిఫికేషన్ ప్రభుత్వం తాజాగా రద్దు చేసింది. నేడో లేదా రేపో మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో కొత్త డీఎస్సీ నోటిఫికేషన్ జారీ కానుంది. మెగా డీఎస్సీపై సీఎం చంద్రబాబు నాయుడు మొదటి సంతకం చేయగా విధి విధానాలపై మంత్రి నారా లోకేష్ కూడా సంతకం పెట్టారు. ఈ మధ్య జరిగిన కేబినెట్ సమావేశంలో మెగా డీఎస్సీ నోటిఫికేషన్కు ఆమోదం లభించింది. దీంతో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ రిలీజ్కి లైన్ క్లియర్ అయ్యింది. ఇప్పటికే టెట్ ఫలితాలు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం నేడో రేపో మెగా డీఎస్సీ నోటిఫికేషన్ కూడా విడుదల చేయనుంది. మెగా డీఎస్సీ కోసం మరోసారి టెట్ నిర్వహిస్తామని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. డీఎస్సీతో పాటు టెట్ పరీక్షను కూడా నిర్వహించనున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలోకి వచ్చి టీచర్ ఉద్యోగ అభ్యర్థులకు శుభవార్తను చెప్పిన సంగతి తెలిసింది. ఇక మెగా డీఎస్సీ దసరాపై సీఎం చంద్రబాబు నాయుడు తొలి సంతకం కూడా చేసిన విషయం తెలిసిందే. ప్రభుత్వం ఆదేశాలతో విద్యాశాఖ కూడా కసరత్తులు చేసింది. దీనికి సంబంధించి కీలక ప్రకటన కూడా చేసింది. ఇక మెగా డీఎస్సీ నోటిఫికేషన్ ప్రకారం మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు ఆరు వేల మూడు వందల డెబ్బై ఒకటి, స్కూల్ అసిస్టెంట్లు ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు, ట్రైన్డ్ గ్రాడ్యుయేషన్ టీచర్లు ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఒకటి, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ రెండు వందల ఎనభై ఆరు, ప్రిన్సిపల్స్ యాభై రెండు, ఇంకా వ్యాయామ ఉపాధ్యాయులు నూట ముప్పై రెండు ఉద్యోగాలు ఉన్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.